ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ధనుర్లగ్నం, ఈ ధనుర్లగ్నం గురించి, ఈ ధనుర్లగ్నం ఎవరిదైతే వారికి ఏ గ్రహాలు శుభ గ్రహాలుగా ఉంటాయి, ఏ గ్రహాలు ఇబ్బందికరంగా ఉంటాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే రాసుకునేవారు రాసుకోండి. ఈ ధనుర్లగ్నానికి లగ్న చతుర్థాధిపతి గురుడు, ద్వితీయ తృతీయాధిపతి శని భగవానుడు, పంచమ వ్యయాధిపతి కుజుడు, షష్ఠ లాభాధిపతి శుక్రుడు, సప్తమ దశమాధిపతి బుధుడు, అష్టమాధిపతి చంద్రుడు, నవమాధిపతి రవి అవటం జరుగుతుంది ఈ ధనుర్లగ్నానికి. లగ్నాధిపతి గురునికి చతుర్థ కేంద్రాధిపత్యం దోషకారకం అయిన లగ్నాధిపతి కావటం వల్ల యోగకారకుడు అవుతున్నాడు. నెక్స్ట్ ద్వితీయ తృతీయాధిపత్యాలు రెండు లగ్నాధిపతికి శత్రువైన శనికి ఉండటం వల్ల ఈ రెండు ఆధిపత్యాలు దోషకారకులు కావటం వల్ల శనేశ్వరుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలు ఇవ్వలేడు. పంచమాధిపత్యం ఏ గ్రహానికున్నా మంచిదే. వ్యయాధిపత్యం మిత్రగ్రహానికైతే మంచిది. అందువల్ల ఈ లగ్నానికి కుజుడు యోగకారకుడు అవుతున్నాడు. షష్టాధిపత్యం ఏ గ్రహానికైనా మంచిది కాదు. లాభాధిపత్యం కూడా ఏ గ్రహానికి మంచిది కాదు. అందువల్ల ధనుర్లగ్నానికి శుక్రుడు యోగకారకుడు కాదు. సప్తమాధిపత్యం శుభగ్రహానికి మంచిది కాదు. అదేవిధంగా దశమాధిపత్యం కూడా ఉభయ కేంద్రాధిపత్యం దోషం వల్ల బుధుడు ధనుర్లగ్నానికి పరిపూర్ణ శుభ ఫలితాలు ఇవ్వలేడు. అష్టమాధిపత్యం ఏ గ్రహానికైనా దోషమే అయినా లగ్నాధిపతికి అష్టమాధిపతి అయిన చంద్రునికి ఉన్న మైత్రి కారణంగా కొంతవరకు అష్టమాధిపత్యం దోషం తగ్గిపోతుంది. అందువల్ల ధనుర్లగ్నానికి చంద్రుడు సముడు అవటం జరుగుతుంది. నవమాధిపత్యం ఏ గ్రహానికి ఉన్న శ్రేష్టమే. లగ్నాధిపతికి నవమాధిపతి అయిన రవికి ఉన్న మైత్రి వల్ల రవి ధనుర్లగ్నానికి యోగకారకుడు అవటం జరుగుతుంది. ఈ విధంగా మనం ధనుర్లగ్నానికి మనం పరిశీలించినట్లయితే శనేశ్వరుడికి, బుధుడికి, శుక్రుడికి మనం పరిహారాలు అనేది చేయించుకోవాలి. లేదా ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త ఉండటంతో పాటు వాటికి సంబంధించిన శ్లోకాలు లేదా వాటికి సంబంధించిన ద్రవ్యాలు మనం దానం చేయటం వల్ల కానీ లేదా అవి మనం తీసుకోవటం వల్ల కానీ మనం చేసినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా రవి, గురుడు, చంద్రుడు, కుజుడు ఈ నాలుగు గ్రహాలు ఈ ధనుర్లగ్నానికి యోగకారకులుగా మనం చెప్పుకోవచ్చు. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.